వెల్కమ్ టు క్యూ సెవెన్యస్ నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం లక్ష్మీదేవిగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బిఆర్ఎస్ పార్టీకి చెందిన వారు గెలుస్తారని ఆ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు జెల్ల లింగయ్య అన్నారు శనివారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ మండల పార్టీ అధ్యక్షులు నాగుల వంచ తిరుపతిరావు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామంలో బలంగా ఉందని కేసీఆర్ హయంలో పదేళ్లలో గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని మేము చేసిన అభివృద్ధి మా పార్టీ అభ్యర్థిని గెలిపిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు గవర్నమెంట్ నుంచి గెలిపించుకోవడం జరిగింది ఆ తర్వాత నో నరసింహారి హాయిలు ఇరవై నాలుగు ట్రాన్స్ఫరాలు ప్రతి రైతుకు ఇబ్బంది లేకుండా ఇరవై నాలుగు గంటల కరెంటుతో చిన్న గ్రామ పంచాయతీ ఆరు వందల యాభై ఓట్లు ఉన్న గ్రామ పంచాయతీకి గుర్రంపూడు మండలంలోనే విద్యుత్ విషయంలో ఇరవై నాలుగు ఇరవై ఆరు ట్రాన్స్ఫరాలు ఫిట్ చేయించడం జరిగింది ఎవరి దగ్గర కూడా ఎలాంటి డబ్బులు లేకుండా చేసి ప్రతి రైతుకు అందుబాటులో అయింది ఇవాళ రైతు విధంగా కానీ ప్రతి పింఛని విషయంలో కానీ ఇంటికి పోయి అడిగి పని చేసిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో నాగేష్ ఐదు సంవత్సరాలు మంచిగా చేసిండు పాటు నేను బీఆర్ఎస్ పార్టీ శాఖగా పనిచేస్తున్నాను మీ సీసీ రోడ్లు తుర్కోన్బాయి వరద ఈ ఊరికి వరద పొందన్న గతంలో ఒక నలభై యాభై సంవత్సరాలు ఉన్నదానికి దానికి గోడ నిర్మా నిర్మించడం జరిగింది దానికి ఎంపీపీ గారి నిధులతోని ఎమ్మెల్యే గారి నిధులతో పూర్తి జరిగింది ఒక ముప్పై సంవత్సరాల నుంచి మా ఇన్ మీద నుంచి మెయిన్ వైర్ కరెంట్ ఉంటే దాని నరసింహే గారి సహకారంతో ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు సీనియర్లు స సలహా బురి జనార్దన్ రెడ్డి గారి సహకారంతో ఈ ముప్పై సంవత్సరాల నుంచి కాని పని మళ్ళీ మెయిన్ రోడ్ ఏమంటే పక్క తీసి ఇండ్లకు ప్రమాదం లేకుండా చేయడం జరిగింది ఇక ఇక్కడ ఐదు సంవత్సరాలలో సరే గత నాయకులు పనిచేసారు చేయలేదని చెప్పడం కాదు సరే వాళ్ళు చేసేది వాళ్ళు చేసారు మేం మటుకు ఐదు సంవత్సరాలు రైతుకు ఇబ్బంది లేకుండా కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి రైతు సంతోషంగా బతుకుందంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి పథకాల వల్లనే దీనికి తోడు మా ఎస్సీ బిడ్డ అయిన నగేష్ గారు ప్రతి రిస్క్ ఏ లాంటి చిన్న విషయం ఎవరు ఫోన్ చేసినా అందుబాటులో ఉండి ప్రతి మనిషికి సేవ చేసిన వ్యక్తి అతనికి చాలా ధన్యవాదాలు దీంతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా రొయ్య ఎల్లేషు వార్డ్ నెంబర్లు నగేషు జల్లేయకన్నా మాకు పార్టీ నాయకుడు తిరుపతిరావు గారు ఆయన మండల పార్టీ అయినా కాంచి బాగా రిస్క్ తీసుకొని ప్రతి విలేజ్కి ఎక్కడికి పోయినా ఏ ఆపతైనా ఏ రైతుకైనా అందుబాటులో ఉండి ఈ భగతన్న సహకారంతో ప్రతి పని ముందుకెళ్తున్నాం ఇప్పుడు కూడా ఇక్కడ ఈ ఐదు సంవత్సరాల అభివృద్ధి చూసుకొని పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా బీఆర్ఎస్ జెండా ఖచ్చితంగా లక్ష్మీదేవిగూడెంలో గులాబ్ జెండా ఎగురుతుంది పార్టీల ఎవరికి భగత్ గారు బీఫామ్ తిరుపతిరావు గారు ఇస్తే ఖచ్చితంగా గెలిపేయడానికి సిద్ధంగా ఉన్నాం డీసీలకు నలభై రెండు శాతం అని చెప్పి ఇవాళ పదిహేడు శాతానికి తగ్గేయడం వల్ల బీసీలైనా ఎస్సీలైనా ఐకంగా ఖచ్చితంగా పనిచేస్తాం పార్టీలు ఏదైనా కావచ్చు బీసీల విషయంలో అన్యాయం జరిగింది చాలా దీన్ని ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి గారు బీసీల అన్యాయం పట్ల తీసుకోవాలి నలభై రెండు శాతం అనేది కేంద్రం బిల్లు పెడతాయి వీళ్ళు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా బీసీలను అనగదొక్కుతారు నలభై రెండు శాతం రిజర్వేషన్ కామారెడ్డి డిగ్లేషర్ అని చెప్పి మోసం చేసి ఇవాళ బీసీలతోని చెలగాటం ఆడుకొని వాళ్ళు మెయిన్ మెయిన్ పోస్టుల కోసం వాళ్ళ అనుకూల అయిన ప్రదేశాలు మార్చుకోరు అది అందరు మీడియా వాళ్ళు చూస్తేనేవరు ప్రజలు చూస్తేనేవ్వరు ఈ పార్టీలో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు లక్ష్మీదేవడం గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ భగతన్న గారి సహకారంతో మండల్ పార్టీ నాగలవంచ తిరుపతిరావు గారి బిపా ఎవరికి ఇచ్చినా ఏ క్యాండిడేట్కి ఇచ్చినా బీసీ అయినా ఎస్సీ అయినా ఓసీ అయినా గెలిపియడానికి సిద్ధంగా ఉన్నాం